Welcome to A P Today News. Visakha Pendurthi జోరు వానలో హోరెత్తిన ఫ్యాన్ హుషారు. వైయస్సార్సీపీ పెందుర్తి అభ్యర్థి అదీప్ రాజ్ ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. జోరు వాన సైతం లెక్క చేయకుండా ప్రచారం ముందుకు సాగుతుంది. అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం కావాలా లేక అబద్ధాల కూటమి కావాలా ప్రజలు గ్రహించాలని అన్నారు.
జై జగన్, జై జగన్. ఎందుకంటే జనరల్ ఎన్నికల ప్రచారం అంటున్నాడు. ఇందాక కూడా చెప్పాను నేను, మా స్నేహితుడు మొన్నే అమెరికా నుంచి వచ్చాడు ఒక నాలుగు నాలుగు నెలల క్రితం. వచ్చి పద్నాలుగు సంవత్సరాలు అయిందిరా నేను చూసి, ఏం సంపాదించేది రాజకీయాల్లో ఉండి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నావు కదా, ఏం సంపాదించేవి రాజకీయాలు అని అడిగాడు. ఏముంటుందిలే రెగ్యులర్గా నడుస్తుంది అలాగని అనేసి. కానీ ఈరోజు అనిపిస్తుంది నిజంగా సుమారుగా ఆరు గంటలు చెప్పుంటాడు మీకు. ఎన్ని గంటలకని చెప్పావు? ఆరు అన్నది ఇప్పుడు తొమ్మిదిన్నర అయింది. మూడున్నర గంటల ఆలస్యం. ఒక పక్క వర్షం, ఒక పక్క భోజనాల టైం, మరొక పక్క సీరియల్ మిస్ అయినా, ఇవన్నీ కూడా వదిలేసి మీకు నాకు ఎటువంటి బంధుత్వం లేదు, ఎటువంటి వ్యాపార వ్యాపార లావాదేవీలు లేవు. అయినప్పటికీ కూడా ఇంత ప్రేమగా ఇంత ఆప్యాయత చూపిస్తూ మీరు అందరూ నా కోసం ఎదురు చూస్తున్నారే, ఇంతకన్నా ఏం సంపాదించాలమ్మా, ఇంతకన్నా ఏం సంపాదించాలి? ఇవాళ డబ్బు, కార్లు, బంగ్లాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఈరోజు ఎటువంటి సంబంధం లేకపోయినా నా మీద ఎంత ప్రేమాభిమానాలు చూపిస్తున్నాను. మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనాలు. నిజంగా చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. మరి మీరందరూ కూడా ఇప్పుడు ఎక్కువ సమయం నేను తీసు ఒక రెండే రెండు విషయాలు మీరు చక్కగా ఆలోచించేయండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చారు? మిమ్మల్ని అడుగుతాను, టక్క టక్క చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఒక్కసారి చెప్తాను. డ్వాక్రా రుణమాఫీ చేశారా? రైతు రుణమాఫీ, ఇంటికొక ఉద్యోగం, రెండు వేల రూపాయల నిరుద్యోగ భృతి, సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు, ఆడబిడ్డ పుడితే ముప్పై వేలు, సున్నా వడ్డీ, రైతు భరోసా, డ్వాక్రా రుణమాఫీ, సున్నా వడ్డీ, చేయూత తెచ్చేవడం, విద్యా దీవెన, వసతి దీవెన, నాయని బ్రాహ్మణులకు పదివేలు, రజకులకు పదివేలు, ఆటో సోదరు పదివేలు, టైలరింగ్ చేసుకుంటే పదివేలు, విద్యా కానుక, గోరుముద్ద, సంపూర్ణ పోషణ, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని పథకాలు ఇచ్చారు. ఇదే తేడా. రెండు వేల పద్నాలుగులో కూడా ఈ మూడు పార్టీలు కలిసే ఉన్నాయి. ఆ రోజు కూడా బీజేపీ, జనసేన, టీడీపీ. ఈ రోజు కూడా బీజేపీ, జనసేన, టీడీపీ.
ఈసారి ఇన్ని పథకాలమ్మా మీరే చూడండి. జ చంద్ర ఏం చేశారంటే మీరే చెప్తున్నారు, ఇవన్నీ కూడా వచ్చాను. ఇదే గమనించండి. ఎక్కడుండే డిపో ఎక్కడా? చిన్నముసలివాడ అలివేలు మంగమ్మ తల్లి గుడి దగ్గరికి తెల్లారు నాలుగు గంటలకు వెళ్ళి సంచులు పట్టుకొని లైన్లో నిలబడే వాళ్ళని గుర్తున్నాయి ఆ రోజులు? ఈరోజు ఎక్కడ వస్తుంది పెన్షన్? అన్నింటి దగ్గరికి వచ్చేస్తుంది. సారీ, రేషన్. పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరున్నారమ్మా? పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? చేతులు ఎత్తండి ఒకసారి. ఎవరు రాలేదు ఇక్కడికి? ఉన్నారా? పెన్షన్ తీసుకోవాలంటే ఇంతకుముందు పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సచివాలయాల దగ్గరికి వెళ్ళి నిలబడేవాళ్ళు. ఈరోజు మన ఇంటి దగ్గరికే తెచ్చిస్తున్నారా? ఇస్తున్నారా? మరి ఈ నెల పోయిన నెల ఎక్కడ తీసుకున్నారు మీరు పెన్షన్లు? ఎక్కడ తీసుకున్నారు ఈ నెల పోయిన నెలన? ఒక నెలేమో సచివాలయం, ఒక నె ఒక నెలేమో బ్యాంకు. ఎందుకు అలాగ వెళ్ళాల్సి వచ్చిందో ఒకసారి మీకు చెప్తాను.
వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా క్లియర్ గైడ్ లైన్స్ ఎలక్షన్.
చూడండి ఎంత గొప్పగా చెప్తున్నాడు. నేనే దృష్టికి తీసుకెళ్లి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చి పెన్షన్లు వాలంటీర్ల ద్వారా తీసుకెళ్ళకూడదని నేనే చెప్పానని చెప్తున్నాడు. ఎంత అహంకారం చూడండి. ఇంకా వ్యక్తి ఏమంటాడు ఈ పెన్షన్ల కోసం?
అసలు అంత బాగా అక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే మూడు వేలు కదా, లేకపోతే చచ్చిపోతారా?
వీడిచ్చే మూడు వేలు లేకపోతే చచ్చిపోతారని అడుగుతాడు. ఎప్పుడెప్పుడు ఒకటో తారీఖు వస్తుందా, ఎప్పుడు వాలంటీర్ మా ఇంటికి వచ్చి పెన్షన్ డబ్బులు తెచ్చిస్తాడా అని ఎదురు చూసేటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కొడుకులు చూడకపోయినా, పిల్లలు పట్టించుకోకపోయినా గౌరవంగా ఎవరి దగ్గర తలదించుకోకుండా వాళ్ళ అవసరాలు, వాళ్ళ మందుల ఖర్చులు తీర్చుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ మూడు వేల రూపాయల వల్లే. అలాంటిది ఒకడంటాడు పెన్షన్లు ఇంటికి తెచ్చి ఇంటికి తీసుకెళ్ళకూడదని ఒకరు అంటారు. ఒకరు అంటారు ఈడిచ్చే మూడు వేల రూపాయలు ఇవ్వకపోతే ఏం చచ్చిపోతారా ఏంటి, ఇప్పుడు పెన్షన్ ఇవ్వకపోతే పోయింది ఏముందని అడుగుతున్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం కూడా పట్టించుకోలేదు. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మొట్టమొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ మీద పెడతాను అని చెప్పి చెప్పారు. వాలంటీర్లు పెన్షన్ తీసుకెళ్లి ఇచ్చేయడానికే చేస్తామని చెప్పి చెప్పారు. అంతేకాదు ఈ మూడు వేల పెన్షన్ ని రెండు దఫాలుగా పెంచుకుంటూ మూడు వేల ఐదు వందల రూపాయలు చేస్తానని కూడా ఇవాళ చెప్పడం జరిగింది. మరి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందలు అన్నారో వెంటనే రెడీ అయిపోతాడు చంద్రబాబు నాయుడు వేలం పాటకి, నేను నాలుగు వేలు ఇస్తాను నాలుగు వేలు ఇస్తానంటాడు. నమ్ముతావా? నాలుగు వేలు అంటే ఐదు వేలు ఐదు వేలు అంటారు. కాబట్టి ఇవేమీ కూడా నమ్మద్దు. ఏ ప్రభుత్వం మన కష్టకాలంలో అండగా ఉంది. కరోనా లాంటి కష్ట సమయంలో కూడా ఏ పథకం ఆపకుండా మన ప్రతి ఇంటి గుమ్మం దగ్గరికి కూడా రేషన్ తెచ్చిచ్చారు, పెన్షన్ తెచ్చిచ్చారు, ప్రతి పథకం కూడా వచ్చిందన్నటువంటిది మీరు అందరూ కూడా గమనించాలి. ఇవాళ మళ్ళీ కొత్త హామీలతో వస్తున్నారు. గతంలో మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నాడు, ఇచ్చాడేమో చంద్రబాబు నాయుడు? కనీసం గ్యాస్ పైపైన ఇచ్చాడా? ఇప్పుడు మళ్ళీ మూడు సిలిండర్లు అంటున్నాడు. గతంలో రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చారా? ఇప్పుడు మూడు వేల రూపాయలు ఇస్తాం అంటున్నారు. ఇది ఇలా చెప్పుకుంటూ పోతే ఈయన చూడండి, ఈయన పేరు నిమ్మల రామానాయుడు అమ్మ. రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, ఇప్పుడు మూడోసారి టీడీపీ నుంచి చేస్తున్నాడు. ఈయన ఏం చెప్ ఏం చెప్తున్నాడు వినండి.
అమ్మా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో వీళ్ళకి పదిహేను వేలు, వీళ్ళకి పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, మీకు పదిహేను వేలు, మీకు పదిహేను వేలు, మీకు మీకు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు. మళ్ళీ పెట్టుకోండి.
మళ్ళీ వినండి,
మళ్ళీ పదిహేను వేలు, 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 మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు.
ఏంటిది? నీకు పదిహేను వేలు, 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 నీకు పద్దెనిమిది వేలు, నీకు పదహారు వేలు, నీకు ఇరవై వేలు, ఏదొస్తే చెప్పాడు. చీటీపాటు పాడుతున్నారంట, అందుకే ఎవరో చెప్తున్నారు. ఇలాంటి మాయ మాటలు నమ్మకండి. ఏ ప్రభుత్వం అయితే మంచి చేస్తుందో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. ఏ ప్రభుత్వంలో మనం సంచులు పట్టుకొని నిలబడకుండా మన ఇంటి దగ్గరికి పెన్షన్ రేషన్ తెచ్చిస్తున్నారో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. ఏ ప్రభుత్వం మన ఇంటి దగ్గరికి రేషన్ తెచ్చి పెన్షన్ తెచ్చిస్తున్నారో ఆ ప్రభుత్వాన్ని అనుకోండి. ఏ ప్రభుత్వం ఉంది, ఏ ప్రభుత్వంలో మన పిల్లలు డాక్టర్లుగా ఇంజనీర్లుగా చదువుకునేటువంటి విద్యా దీవెన వసతి దీవెన వస్తుంది. ఇవన్నీ కూడా మరి ఆలోచించేసి మళ్ళీ దేని మీద దేని మీద ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి అదే రకంగా మరి నాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి.